శ్వేతార్క గణపతి ఏ ఇంట్లో అయితే ఉంటాడో ఆ ఇంట కళకళలాడుతుంటుంది. ఎలాంటి అపజయాలు లేకుండా, ఎలాంటి అపవిఘ్నాలు లేకుండా విఘ్నాలతో ఉంటుంది ఆ ఇల్లు. శ్వేతార్క అంటే తెల్ల జిల్లేడు అని అర్థం. తెల్ల జిల్లేడే కాకుండా వంగపండు రంగులో ఉండే తెల్ల జిల్లేడు కూడా లభిస్తాయి. కానీ తెల్ల జిల్లేడు చాలా అరుదుగా ఉంటుంది. జిల్లేడు విషపూరితమైనవే కానీ ఔషధపరంగా చాలా విశిష్టత కలిగినది. తెల్ల జిల్లేడు హేరంబ గణపతికి ప్రతీక. ఎవరికైతే ఈ శ్వేతార్కం దొరుకుతుందో వారికి శివుని కృప తప్పక దొరుకుతుంది. ఇది ఎక్కడ ఉంటుందో అక్కడ ధనధాన్యాలు మెండుగా ఉంటాయి. ఏ ఇంట ఉంటే అక్కడ దరిద్రం ఉండదు. ఒక్కసారి తెల్ల జిల్లేడు వేరు గణపతి ఆకారం దానంతట అదే సంతరించుకుంటుంది. అలా ఏర్పడిన శ్వేతార్క గణపతిని పూజామందిరంలో నెలకొల్పుకుంటే సర్వశ్రేష్టకరమైనది. పూజామందిరంలో పెట్టుకుని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎలాంటి అపవిఘ్నాలు అపజయాలు మనకి కలగవు. అరుదైన అయినప్పటికీ అటువంటి గణపతి దొరకడం అసాధ్యం మాత్రం కాదు. ఏ ఇంట శ్వేతార్క గణపతి ఉంటుందో ఆ ఇంట విఘ్నాలు, ఉపద్రవాలు, విషప్రయోగాలు, నరదిష్టి మొదలైనవి లేకుండా ఉంటాయి. ఈ శ్వేతార్క గణపతిని భక్తితో మనస్ఫూర్తిగా పూజించిన వారికి ఇల్లంతా బంగారమే. ప్రతి ఇంట్లో ఉండదగిన మంగళకరమైన వస్తువుల్లో శ్వేతార్క గణపతి కూడా ఒకటి. ఓం నమః శివాయ.